Hello viewers, welcome to Havish Media. ఈ గంజి తాగితే షుగర్తో పాటు ఈ సమస్యలన్నీ దూరం. గంజి ఆరోగ్యానికి చాలా మంచిది. దీనిని నవారా రైస్తో చేస్తే మరిన్ని హెల్త్ బెనిఫిట్స్ని పొందొచ్చు. అవేంటి? ఈ గంజి తయారీకి కావలసిన పదార్థాలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. శరీరంలో ఇమ్యూనిటీ తక్కువైతే చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి. వర్షాకాలంలో మరీ ఎక్కువగా సీజనల్ సమస్యల నుండి భయంకర ఆరోగ్య సమస్యల వరకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వీటిని కంట్రోల్ చేయడానికి మందులు వాడుతుంటారు. అలా కాకుండా ఇంట్లోనే తయారు చేసే కొన్ని ఫుడ్స్ని తీసుకోవడం వల్ల కూడా చాలా ఆరోగ్య సమస్యల్ని దూరం చేసుకోవచ్చు. అందులో గంజి ఒకటి. ఆ గంజిని హెల్దీ పదార్థాలతో చేస్తే చాలా మంచిది. దీనిని తీసుకోవడం వల్ల షుగర్ వంటి సమస్యలు కూడా దూరం అవుతాయి. మరి ఈ గంజిని ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: navara rice, నెయ్యి, మెంతులు, కొబ్బరిపాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి. navara rice, వీటినే red rice, Kerala red rice అంటారు. ఇందులో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. వీటిని చాలా తక్కువగా సాగు చేస్తారు. ఇందులోని గొప్ప గుణాల కారణంగా ఆయుర్వేదంలో వాడతారు. వీటిని తీసుకోవడం వల్ల జీర్ణక్రియ మెరుగవుతుంది. చిన్న ఉల్లిపాయలు. చిన్న ఉల్లిపాయల్లో ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి వీటిని ఆయుర్వేద ఔషధాల్లో వాడతారు. ఇప్పుడు ఈ గంజి తయారీకి వీటిని పోపులో వాడతారు. దీనివల్ల రుచి పెరగడమే కాదు, ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మెంతులు. మెంతుల్లో ఎన్నో అద్భుత గుణాలున్నాయి. వీటిని తీసుకోవడం వల్ల శరీరంలో వేడి ఉత్పత్తి అవుతుంది. మధుమేహం, కొలెస్ట్రాల్ వంటి సమస్యలన్నీ కూడా దూరం చేస్తుంది. అంతేనా, జుట్టుకి, చర్మానికి మెంతులు చాలా మంచివి. ఇందులో ఆడవారికి హెల్ప్ చేసే ఈస్ట్రోజన్ హార్మోన్ కూడా ఉంటుంది. ఇందులో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇవి శరీరానికి చాలా మంచివి. మెంతుల్లో ఐరన్, ప్రోటీన్స్, ఫైబర్, ట్రైగ్లిజరైడ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చెడు కొలెస్ట్రాల్ని తొలగిస్తాయి. మెంతులతో తయారైన గంజిని వర్షాకాలంలో తింటే కీళ్ళ నొప్పులు, వాపుల వంటి సమస్యలు దూరమవుతాయి. కొబ్బరిపాలు. కొబ్బరిపాలలో చాలా పోషకాలు ఉంటాయి. విటమిన్ సి, ఈలు ఉంటాయి. ఇవన్నీ ఆరోగ్యంతో పాటు అందాన్ని కూడా పెంచుతాయి. ఇవి కడుపులోకి తీసుకోవడమే కాదు, చర్మంపై కూడా అప్లై చేసి చర్మ సమస్యల్ని దూరం చేయవచ్చు. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా గంజి తయారు చేయడానికి ఓ గ్లాస్ నవారా బియ్యం, ఓ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకోండి. వీటిని బాగా మెత్తగా ఉడికించాలి. ఉడికిన తరువాత మిక్సర్ జార్లో కొద్దిగా కొబ్బరి, కొబ్బరి పాలు వేయండి. తర్వాత చిన్న ఉల్లిపాయ, ఇష్టమనుకుంటే వెల్లుల్లి వేసి మిక్సీ పట్టండి. తరువాత నెయ్యిలో జీలకర్ర, చెక్క, ఎండుమిర్చి కూడా వేసి అందులోని కొబ్బరి మిశ్రమం, navara rice మిశ్రమాన్ని కలపండి. అంతే. దీనిని ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్, రాత్రి డిన్నర్గా కూడా తినొచ్చు. లాభాలు. ఇందులో కలిపిన పదార్థాలన్నీ ఒక్కొక్కటి ఒక్కో లాభాన్నిస్తుంది.
వీటన్నిటినీ కలయికతో చేసిన గంజి తాగితే ఇమ్యూనిటీ పెరుగుతుంది. సీజనల్ ప్రాబ్లమ్స్ నుండి షుగర్, ఊబకాయం, హై కొలెస్ట్రాల్, జీర్ణ సమస్యలన్నీ దూరం అవుతాయి. అంతేకాదండోయ్, ఇది బరువు పెరగకుండా చూస్తుంది. కడుపులో చాలా వరకు నిండుగా ఉండే అనుభూతినిస్తుంది. రెగ్యులర్గా తీసుకోవడం వల్ల వచ్చే లాభాలు అన్నీ ఇన్ని కావు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన havish Media ను సబ్స్క్రైబ్ చేసుకోండి.